Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాట పోటీలు అండి. ఈరోజు మూడవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. BVKR BULLS భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలే అండి. న్యూ కేటగిరీ గిత్తలండి. ఈరోజు జరిగే గోనెగండ్ల గ్రామానికి అయితే రావడం అయితే జరిగిందండి. BVKR BULLS భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. మొన్న జరిగిన ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా ప్రత్తిపాడు గ్రామంలో ఆరో బహుమతి సాధించినటువంటి జత అండి ఇవి.